ఈరోజు డోన్ పట్టణంలో సబ్ రిజిస్టర్కు సంబంధించినటువంటి డాక్యుమెంట్ రైటర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సమ్మె ఏదైతే ఉందో వాటికి మద్దతుగా డాక్యుమెంట్ రైటర్స్ తీసుకునేటువంటి నిర్ణయం కావచ్చు, వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు, ఇది ప్రజలందరికీ కూడా సమ్మతమై ఇది సమంజసమని యావత్తు డోన్ ప్రజానీకం అంతా కూడా భావిస్తున్నటువంటి తరుణంలో వారికి మద్దతుగా వైఎస్ఆర్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ మేము ఈరోజు ఈ దీక్ష శిబిరానికి రావడం జరిగింది. మరి ఈ డోన్ నియోజకవర్గంలో డోన్ పట్టణంలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయం ఏదైతే ఉందో వీటిని ఎక్కడో డోన్ ప్రజలకు దూరంగా 2 కిలోమీటర్ల దూరంలో పెట్టడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ కార్యాలయాన్ని తరలించడానికి ఏర్పాట్లు చేయడాన్ని వ్యతిరేకిస్తూ, మరి ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచన చేయండి. చేసినటువంటి నిర్ణయాన్ని ఈ రోజు వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా, ప్రజలకు తగిన సౌకర్యం ఉండేటట్టుగా అన్ని రకాలుగా ఆలోచన చేయడం జరిగింది. ఎందుకు పోలీస్ స్టేషన్ పక్కనే సబ్ రిజిస్టర్ ట్రెజరీ ఆఫీస్ ఉంటుంది. ఎవరైనా ప్రజలు సబ్ రిజిస్ట్రేషన్ కోసం వచ్చినప్పుడు ఏ డాక్యుమెంట్ అవసరమైనా పక్కనే ఎంఆర్ ఆఫీస్ ఉంటుంది. ఏ ఒక్క డాక్యుమెంట్తో పాటు ఏ ఒక్క పేపర్ అవసరమైనా కూడా రెవెన్యూ ఆఫీస్ అందుబాటులో ఉండడంతో పాటు గతంలో మీరు గమనిస్తే రిజిస్ట్రేషన్ కావాల్సినటువంటి డబ్బును ప్రజలు తెచ్చుకుంటే ట్రెజరీ ఆఫీస్లో పెట్టేవాళ్ళు. ఎందుకు? భద్రత కోసం. మరి ఈరోజు ఆనాడు 100 సంవత్సరాల కాలం నాటి బ్రిటిష్ వాళ్ళు పెట్టినటువంటి ఈ సిస్టము దేశవ్యాప్తంగా ఉంటే ఈరోజు ఏ భద్రత ఉందని చెప్పేసి మీరు ఎక్కడో డోన్లో 2 కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రాంతానికి మీరు తరలిస్తున్నారో ఒకసారి ఈ పాలకులు మరి ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు మీరు అనొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉందో అది మరి సౌకర్యకరంగా ఉంటూ మరి జనాభా పెరిగిన కొద్దీ ఇంకా దీన్ని విస్తరించాలనేటువంటి ఆలోచన, ఆఫీసు పెద్ద కట్టుకోవాలనేటువంటి ఆలోచనతో ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ డోన్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు, మాజీ మంత్రివర్యులు ఒక గొప్ప ఆలోచనతో డోన్ నియోజకవర్గ ప్రజల సౌకర్యార్థం ఆయన 1/12/2020 సంవత్సరంలోనే కోవిడ్ టైంలో ఈ డోన్కు ఒక సబ్ రిజిస్టర్ కొత్తది ఆఫీస్ కావాలని చెప్పేసి ఆనాడు ఆయన దాదాపు కోటి రూపాయలు శాంక్షన్ చేసి మరి పక్కనే రెవెన్యూ ఆఫీస్కు వెనుకనే ఒక కొత్త బిల్డింగ్ కట్టేయడం జరిగింది. GOMS number 915 ప్రకారంగా దాదాపు 95 లక్షలు శాంక్షన్ చేసి మళ్ళీ 2021లో ఇవన్నీ ఎప్పుడు శాంక్షన్ తీసుకున్నారు? కోవిడ్ టైంలోనే. కారణం ఎందుకంటే ఈ డోన్ కావాల్సినటువంటి సబ్ కోర్టు విషయంలో కానీ రోడ్ల విషయం కానీ ఏ ఒక్కటన్నా తీసుకున్నా ఆ కోవిడ్ టైంలో డోన్ నియోజకవర్గ ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు, రోడ్లు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, ఏదైనా కానీ ఆనాడు శాంక్షన్ తీసుకొని ప్రజల సౌకర్యార్థం, డోన్ నియోజకవర్గ ప్రజల సౌకర్యార్థం మన మాజీ మంత్రి వర్యులు దాదాపు కోటి రూపాయలతో ఒక చక్కటి బిల్డింగ్ కట్టేయడం జరిగింది. ఎందుకు? ప్రజల యొక్క సమస్యను, ప్రజల యొక్క సౌకర్యార్థం గమనించి. ఈరోజు ఎక్కడ కట్టినాం సబ్ రిజిస్టర్ ఆఫీసు? మన మాజీ మంత్రులు ఎక్కడ కట్టడం జరిగింది? ఎంఆర్ ఆఫీసులో ఉండేటువంటి స్థలంలో 535 సర్వే నంబర్లో 21 సెంట్ల స్థలంలో దాదాపు 99.50 లక్షల రూపాయలతో, దాదాపు ఇంచుమించు కోటి రూపాయలతో మరి రెవెన్యూ స్థలం ఏదైతే ఉందో స్టాంప్స్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అప్రూవల్ తీసుకొని కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఒక కొత్త బిల్డింగ్ కట్టినప్పుడు ఎందుకు మీరు ఇక్కడ మార్చి, ఒకవేళ ఈరోజు ప్రజల సంఖ్య ఎక్కువైనప్పుడు ఇక్కడ కొత్త బిల్డింగ్ కట్టినప్పుడు ఇక్కడ కాదని చెప్పేసి ఎందుకు మీరు అక్కడ తీసుకోవడం జరిగింది? అంటే డోన్ నియోజకవర్గ ప్రజలంతా ఆలోచన అంతా ఒకవైపు ఉంటే కేవలం మీ ఆలోచన మాత్రం ఒకవైపు ఉండడం అనేది ఎంతవరకు సమంజసమో ఈ ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో ఎవరి కోసం? రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల కోసం లేదా ఎవరి ఆస్తుల విలువ పెంచడం కోసం తప్ప ఎవరికి ఉపయోగం? పోనీ ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ పెడితే ప్రజలంతా కూడా మీరు తీసుకున్నటువంటి ప్రభుత్వం కానీ లేకుంటే ఈ తీసుకునేటువంటి నిర్ణయాన్ని సమంజసమని చెప్పేసి ఏ ఒక్కరైనా అనగలరా? దీన్ని ఎవరైనా సమర్థించగలుగుతారా? అంటే 100 ఏళ్ల నాటి కాలం నుండి ఉన్నటువంటి ఒక వ్యవస్థను, ఒక సిస్టాన్ని ఈరోజు మీరు మార్చగలిగి ఎవరి కోసం మార్పు చేస్తున్నారు? కాబట్టి దీన్ని పూర్తిగా ప్రజల నిర్ణయానికి, ప్రజల యొక్క ఆలోచన విధానానికి, ప్రజల యొక్క ఆలోచన విధానానికి విరుద్ధంగా ఈరోజు ఈ ప్రభుత్వం కానీ పాలకులు కానీ తీసుకునేటువంటి ఈ నిర్ణయాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని పూర్తిగా పద్ధతి కాదని చెప్పేసి ఒకసారి ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఆలోచన చేసి ప్రజల యొక్క మేలు కోరేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా దీన్ని వీళ్ళు డాక్యుమెంట్ రైటర్స్ ఏదైతే చేస్తున్నారో కేవలం వాళ్ళ స్వార్థం కోసం కాదు, ప్రతినిత్యం ప్రజలు వాళ్ళ దగ్గరకు వస్తూ ఉంటారు. మరి ఈరోజు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి మధ్య వాడుతున్నటువంటి ఈ డాక్యుమెంట్ రైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రజల యొక్క సౌకర్యార్థం వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు ఈ నిర్ణయం తీసుకొని దీక్షను చేపట్టడం కూడా నిజంగా వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మీరు ప్రజల కోసం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వైఎస్ఆర్ పార్టీ సంపూర్ణంగా మీ అందరినీ కూడా అభినందిస్తూ ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి మా వంతు సహకారం కానీ అన్ని సహాయ సహకారాలు అందిస్తూ ఖచ్చితంగా ఇది విజయవంతం కావాలా. ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకొని ప్రజల యొక్క మేలు కోరేటువంటి మీరు ఈ నిర్ణయాన్ని వెనక్కి ఉపయోగించుకొని ఇక్కడే మరి ఉండేటట్టుగా కొత్త బిల్డింగ్ లో ఈ కార్యకలాపాలు సాగేటట్టు కానీ లేదా ఇప్పుడు ఉన్నటువంటి ఆఫీసులోనే కొనసాగితే ప్రజల యొక్క అందరికి కూడా న్యాయం జరుగుతుంది, మేలు జరుగుతుంది. మరి ఎక్కడో ఉదాహరణకు ఇప్పుడు 2 కిలోమీటర్ల దూరం మీరు పెడితే మరి ఒక డాక్యుమెంట్ కావాలంటే ఎక్కడ పరిగెత్తాలా? ఒక రిజిస్ట్రేషన్కి వచ్చినటువంటి వ్యక్తి, లేదా డబ్బుకు సంబంధించినటువంటి భద్రత ఎవరు ఇవ్వగలుగుతారు? ఎవరు ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళడానికి వ్యయ ప్రయాసాలు ఎన్ని రకాలుగా ఉంటాయి? ఎవరు దిక్కు, ఎవరు భద్రత, ఎక్కడ సేఫ్టీ, ఏ డాక్యుమెంట్ కావాలన్నా ఎవరు చుట్టూ తిరగాల, ఎక్కడికి వెళ్ళాలా? కాబట్టి ఇవన్నీ ఆలోచన చేస్తే 100 సంవత్సరాల క్రితం బ్రిటిష్ కాలంలోనే పోలీస్ స్టేషన్ కానీ, కోర్టు కానీ, సబ్ ట్రెజరర్ కానీ, సబ్ రిజిస్టర్ ఆఫీస్ కానీ ఇవన్నీ కూడా ఒకే చోట పెట్టడం జరిగింది. ఈ విధానం దేశవ్యాప్తంగా ఉంది. మరి ఇటువంటిది ఈరోజు కొత్తగా ఒక డోన్లోనే ఎందుకు మార్పు చేయాలనుకుంటున్నారో, ఎవరి కోసం మార్పు చేయాలనుకుంటున్నారు, ఎవరి స్వార్థం, ఎవరి స్వలాభాపేక్ష కోసం మార్పు చేయాలనుకుంటున్నారో ఒకసారి ఆలోచన చేయని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాం. ఎందుకంటే మరి ఈరోజు డోన్లో తీసుకోండి, డోన్లో కొన్ని ఏళ్ల నాటి కళ సబ్ కోర్టు అనేటువంటిది దాదాపు 23 కోట్లతో ఒక అధునాతనమైనటువంటి అందమైనటువంటి అద్భుతమైనటువంటి బిల్డింగ్ను మాజీ మంత్రి వర్యులు మరి శాంక్షన్ అయినా ఇదే కోర్టు వెనుక కట్టిస్తున్నాడు తప్ప ఎక్కడో కోర్టు ఎక్కడో స్థలం ఉందని చెప్పేసి ఎక్కడికో తీసుకెళ్ళలేదు ఆయన. ఎందుకు? ప్రజలకు అందుబాటులో ఉన్న స్థాయిలో అందుబాటులో ఉన్నటువంటి స్థలంలో కట్టాలని చెప్పేసి 23 కోట్లతో వెనకనే ఒక అద్భుతమైనటువంటి కోర్టును ఈ డోన్ను ఎంతో మహా మేధావులు పాలించినారు, ఎంతో మంది డోన్ ప్రజలు ఎంతో మందికి అవకాశం ఇచ్చినారు. ఈ డోన్ నుంచి మరి మంత్రులైనారు, కేంద్ర మంత్రులైనారు, ఉప ముఖ్యమంత్రులైనారు, ఎంతమంది మంత్రులైనారు. అయినప్పటికీ కూడా డోన్ ప్రజల యొక్క కళ సబ్ రిజిస్టర్ ఆఫీసు. అలాంటిది ఏ ఒక్కరు కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో.